Hello interlink members, ఈరోజు ఈ వీడియోలో అయితే గ్రూప్ ఎలా క్రియేట్ చేయాలనేది నేను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. మార్నింగ్ వీడియోలో ఈ యొక్క ఫ్యూచర్ అనేది వచ్చింది అని అయితే వీడియో చేశానండి. ఆ వీడియో చూడని వాళ్ళు వెంటనే చూడండి. దీనివల్ల మనకి బెనిఫిట్స్ ఏంటి అవన్నీ కూడా అయితే ఆ వీడియోలో చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఇదైతే ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఈ వీడియోలో గ్రూప్ ఎలా క్రియేట్ చేయాలి, దీంట్లో ఏ విధంగా యాడ్ చేయాలి, ఇవన్నీ కూడా అయితే చెప్తానన్నమాట. క్లియర్గా అయితే చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ తరపున ఒక రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న వాళ్ళందరూ వీడియోకి అయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మన ఛానల్కి చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వీడియో చేయడానికి కూడా చాలా ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా వీడియోకి అయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం టాపిక్ అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మనకేంటంటే గ్రూప్ ఎలా క్రియేట్ చేయాలనేది అయితే చెప్తానమాట. అంతేకాకుండా నేను ఇంటర్లింక్కి సంబంధించి ఒక ఫైవ్ గ్రూప్స్ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నానండి. చాలామంది నాకు మెసేజ్ చేస్తున్నారు, నన్ను కూడా గ్రూప్లో యాడ్ చేయండి అని చెప్పేసి. కాబట్టి ఎవరైతే యాక్టివ్గా ఉంటారో, ఎవరైతే ఎక్కువ కాయిన్స్ అంటే ఒక కనీసం ఒక ముప్పై వేలకు పైగా కాయిన్స్ ఎవరైతే మైన్ చేశారో, యాక్టివ్గా ఉంటాం అని అన్నవాళ్ళు నాకు వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. మీరు స్క్రీన్ షాట్ అయితే పెట్టండి మీ కాయిన్స్ కూడా. కాబట్టి ఒక ట్వంటీ మెంబర్స్కి నేను అవకాశం ఇద్దాం అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే మీకున్న కాయిన్స్ని స్క్రీన్ షాట్ అనేది తీసి నాకు పెట్టి మేము యాక్టివ్గా ఉంటామని అయితే చెప్పండి. ఎందుకంటే మీ వల్ల మిగతా వాళ్ళకి ఎఫెక్ట్ అవ్వకూడదు కాబట్టి ముందే అడగటం అనేది జరుగుతుందనమాట. కాబట్టి ఇదైతే గమనించండి. ఇంకా మనం ఈ వీడియోలో ఎలాగ మనం గ్రూప్ క్రియేట్ చేయాలి, ఎలా యాడ్ చేయాలి అనేది క్లియర్గా అయితే చూద్దాం. ఈ ప్రాసెస్ అనేది మీరైనా సరే ఓన్గా అనేది చేయొచ్చు అనమాట. లేదా కొంతమందికి ఒక ట్వంటీ మెంబర్స్కి నేను అవకాశం ఇస్తానని చెప్పాను కదా, మీరు ఒకవేళ యాక్టివ్గా ఉంటాను అనుకుంటే వాట్సాప్లో అయితే నాకు మెసేజ్ చేయండి. అంతేకాకుండా ఎవరైతే నా రిఫర్ కోడ్ ద్వారా జాయిన్ అవుతారో వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంటుందండి. ఇది మరీ మరీ చెప్తున్నాను. ఇక్కడ కనిపిస్తున్నటువంటి కోడ్తో ఎవరైతే జాయిన్ అవుతారో ఇంటర్లింక్లో వాళ్ళకి మాత్రమే నా యొక్క గ్రూప్లో ఉండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇదైతే గమనించండి. కాబట్టి మార్నింగ్ వచ్చినటువంటి వీడియోలు ఏంటంటే అప్డేట్ వచ్చింది మనకి interlink నుంచి అని అయితే వీడియో చేశాను. ఆ వీడియో చూడని వాళ్ళు వెంటనే చూసి అప్డేట్ అనేది చేసుకోండి. అప్డేట్ చేసుకుంటేనే ఈ యొక్క కొత్త ఫ్యూచర్ అనేది మన interlink యాప్లో అయితే యాడ్ అవుతుందన్నమాట. అప్డేట్ చేసుకోకపోతే యాడ్ అవ్వదండి. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మనకి ఇంటర్ఫేస్ అనేది ఏ విధంగా ఉంటుంది అవన్నీ కూడా అయితే క్లియర్గా అయితే చూద్దాం అనమాట మనం.
ఇంక ఇక్కడ చూసుకున్నట్లయితే కింద మనకి నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఇక్కడ హోమ్, గ్లోబ్ ఇవన్నీ కూడా అయితే ఉన్నాయన్నమాట. లాస్ట్ ఆప్షన్ చూసినట్లయితే ఇది మనకి కొత్తగా యాడ్ అయినటువంటి ఫ్యూచర్ ఫోర్త్ ఆప్షన్ అనమాట. దాన్ని మీరు క్లిక్ చేస్తే ఈ విధంగా కనిపిస్తుందండి. ప్రతి ఒక్కరు కూడా గమనించండి. కాబట్టి ఈ విధంగా కనిపిస్తుంది కాబట్టి దీనికి సంబంధించి మనం ఈ గ్రూప్ ఎలా క్రియేట్ చేసుకోవాలనేది ఇప్పుడైతే చూద్దాం. ఇక్కడ మనకి జాయిన్ గ్రూప్, my groups ఇవన్నీ కూడా అయితే జీరోని కనిపిస్తున్నాయి. అంటే ఇంకా ఎటువంటి గ్రూప్స్ అనేవి క్రియేట్ చేయలేదు కాబట్టి ఆ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరు కూడా అప్డేట్ చేసుకుంటేనే ఈ యొక్క ఫ్యూచర్ అనేది వస్తుంది మీకు. ఇదైతే మీరు ప్రతి ఒక్కరికి కూడా మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఈ అప్డేట్ అనేది. దీనివల్ల మనకి ఐటీఎల్జీ రివార్డ్స్ అయితే వస్తాయండి. మనం చేసుకున్నటువంటి ఓన్ మైనింగ్ ఏదైతే ఉందో సెల్ఫ్ మైనింగ్, దాని దానికంటే ఇది కొంచెం ఎఫెక్టివ్గా మనకి పనిచేస్తుంది అనమాట. ఇంక ఇక్కడ చూసుకుంటే ఫోర్త్ ఆప్షన్లో గ్రూప్స్ మనం క్రియేట్ చేసుకునే ఆప్షన్ అనమాట ఇది. ఇక్కడ ఏంటంటే మనం మన నేమ్ అయితే ఇక్కడ చూపిస్తుంది పెద్దగా, ప్రతి ఒక్కళ్ళ అకౌంట్లో కూడా చూపిస్తుందండి మీ యొక్క అకౌంట్, మీ నేమ్. కొంతమంది నెంబర్స్ అయితే ఇచ్చారు మీ రెఫరల్కి, కొంతమంది క్యాపిటల్ లెటర్స్ అయితే ఇచ్చారు. కాబట్టి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ ప్లస్ సింబల్ ఉన్నది కదా, ప్లస్ సింబల్ మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత క్రియేట్ your group I D అని అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు నేమ్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. మీరు ఏ నేమ్ అనుకుంటున్నారో ఆ నేమ్ ఇవ్వండి. ఇక్కడ నేనైతే ఇక్కడ రాజేష్ interlink అని అయితే ఇవ్వాలని అనుకున్నాను, కానీ ఇక్కడ మనకి కొన్ని వర్డ్స్ వరకే అవకాశం అనేది లిమిట్ పెట్టారు కాబట్టి జస్ట్ లింక్ అనేది రాలేదు, రాజేష్ ఇంటర్ అని అయితే వస్తుందన్నమాట. ఇక్కడ వరకు ఉంచేసేసి నేనైతే సేవ్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకోవచ్చు, సేవ్ మీద క్లిక్ చేసిన తర్వాత డైరెక్ట్గా మనకి గ్రూప్ అనేది యాడ్ అయిపోతుంది అనమాట. సింపుల్గా ప్లస్ మీద క్లిక్ చేసి నేమ్ జస్ట్ ఎంటర్ చేస్తే చాలు, చాలా సింపుల్గా గ్రూప్ అనేది యాడ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ గ్రూప్లో మనం మెంబర్స్ని ఎలా యాడ్ చేయాలి అని డౌట్ రావచ్చు. ఇక్కడ చూసుకుంటే మనకి గ్రీన్ కలర్లో, రెడ్ కలర్లో, ఇంకా గ్రే కలర్లో ఉంది కదా. గ్రే అంటే ఏంటంటే ఎంటీ అనమాట, అంటే ఇక్కడ ఎవరు లేరు అని అర్థం. రెడ్ అంటే ఏంటంటే వీరు ఉన్నారు కానీ ఇన్యాక్టివ్గా ఉన్నారు అని అర్థం. గ్రీన్ అంటే యాక్టివ్గా ఉన్నారు అని అర్థం అండి. కాబట్టి ఇదైతే గమనించండి, ఈ మూడు ఆప్షన్స్కి అర్థం ఇదే అనమాట. ఇక్కడ మనకి మన గ్రూప్లో వచ్చేసి ఫైవ్ మెంబర్స్ వరకు యాడ్ అవ్వచ్చు అని అయితే చెప్పాను కదా. ఫైవ్ మెంబర్స్లో మనదే ఫస్ట్ అవుతుంది అనమాట. మనం కాక ఇంకా నలుగురు అయితే ఉంటారనమాట, ఫోర్ మెంబర్స్ అయితే ఉంటారు. మనం ఒకవేళ ఎవరినన్నా యాడ్ చేయాలని అనుకుందాం, మన గ్రూప్లో ఒకరిని యాడ్ చేయాలి అని అనుకుందామండి. ఎందుకంటే మన ఫ్యామిలీ మొత్తం కూడా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు మనం మన ఇంట్లో వాళ్ళని. అది ఎలాగనే చూద్దామండి.
ఇంక ఇక్కడ చూసుకుంటే మనకి యూ అని మన నేమ్ అయితే కనిపిస్తుంది. మనం కాక ఇంకా ఫోర్ మెంబర్స్ నేమ్స్ అయితే కనిపిస్తాయి అన్నమాట. అది ఎలాగా మనం యాడ్ చేస్తేనే వాళ్ళు జాయిన్ అయితేనే కనిపిస్తుంది. అది ఎలా యాడ్ చేయాలనేది ఇప్పుడు నేను చెప్తాను. ఇక్కడ ప్లస్ సింబల్లో యాడ్ మెంబర్ అని అయితే ఉంది కదా, యాడ్ మెంబర్ దగ్గర ప్లస్ సింబల్ అయితే ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి మీరు ఎవరినైతే జాయిన్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ ఇన్వైట్ కోడ్ని ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. వాళ్ళని అడగండి మీ ఇన్వైట్ కోడ్ ఏంటి అని చెప్పేసి, వాళ్ళు చెప్తారు. చెప్పిన తర్వాత వాళ్ళ ఇన్వైట్ కోడ్ అనేది ఇక్కడ ఐడి అనేది ఎంటర్ చేయాలన్నమాట. నేనైతే మా డాడీది అయితే ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ ఇన్వైట్ కోడ్ అనేది ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసేసిన తర్వాత అయితే ఓకే మీద అయితే క్లిక్ చేయాలండి. ఆ తర్వాత లింక్ వస్తుంది, ఇన్వైట్ లింక్ అని చెప్పేసి. ఇక్కడ ఇన్వైట్ లింక్ మీద అయితే మనం ఇక్కడ ట్యాప్ చేసామనుకోండి, ఇది కాపీ అయిపోతుంది ఈ లింక్ అనేది. ఈ లింక్ ద్వారా మనం జాయిన్ చేయడానికి కుదురుతుంది అనమాట. కాబట్టి ఈ ఇన్వైట్ లింక్ మీద అయితే మనం క్లిక్ చేసి కాపీ చేయాలి. కాపీ చేసిన ఏదైతే లింక్ ఉంటుందో ఆ లింక్ని ఎవరైతే మనం జాయిన్ చేయాలని అనుకుంటున్నారో వాళ్ళకి వాట్సాప్లో కావచ్చు, ఎక్కడైనా సరే మీరు మెసేజ్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను జస్ట్ ఎగ్జాంపుల్కి వాట్సాప్లో చూపిస్తున్నాను. ఇక్కడ లింక్ అయితే మీరు వాళ్ళకి సెండ్ చేయాలి. అప్పుడు వాళ్ళకి ఎలాగా ఆ లింక్ అనేది కనిపిస్తుంది అనేది చూద్దాం.
అదైతే గమనించాలండి.
ఇక్కడ జాయిన్ అయ్యేటప్పుడు నేను స్క్రీన్ ఇక్కడ మీకు చూపిస్తున్నానండి బాగా క్లియర్గా అర్థం అవ్వడానికి.
ఇప్పుడు ఆ బ్లూ లింక్ అయితే మనకి పంపించానని చెప్పాను కదా, ఆ లింక్ మీద జస్ట్ వాళ్ళు క్లిక్ చేస్తే సరిపోతుందండి. ఆ లింక్ తాలూకా లింక్ యాప్ ఏదైతే ఉంటుందో దాంట్లోకి అయితే వాళ్ళనైతే ఆటోమేటిక్గా రీడైరెక్ట్ అయితే చేయడం జరుగుతుంది.
కాబట్టి ఫస్ట్ లింక్ అనేది సెండ్ చేసిన తర్వాత వాళ్ళకి ఏ విధంగా ఓపెన్ అవుతుంది అనేది చూద్దాం.
ఓకే, ఆ వీడియో కూడా మీకు స్క్రీన్ రికార్డ్ వేస్తాను పక్కన చూసుకోండి సింపుల్గా.
ఇక్కడ ఈ లింక్ ఓపెన్ చేయంగానే
ఆ బ్లూ లింక్ మీద అయితే ఇప్పుడు నొక్కారు వారు.
కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే కొంచెం ప్రాసెస్ కావచ్చు, ఎక్కువ మంది ప్రాసెస్ చేస్తుంటారు కాబట్టి సర్వర్ అనేది బిజీగా కూడా ఉండొచ్చు అనమాట.
నొక్కిన తర్వాత అండి ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఆ లింక్ మీద నొక్కిన తర్వాత ఆటోమేటిక్గా వారి interlink యాప్ ఉండిద్ది కదా, ఆ యాప్ అయితే ఓపెన్ కావడం జరుగుతుంది.
ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మనకి ఇంటర్లింక్కి రీడైరెక్ట్ అవుతుంది.
సో మీకు స్క్రీన్ రికార్డర్ అయితే పక్కన వేస్తాను, దయచేసి గమనించాలి.
ఆ తర్వాత ఇక్కడ interlink యాప్లో మనకి ప్రాసెస్ అనేది జరుగుతుంది అనమాట.
యాప్ అనేది మనకైతే స్లోగా ఓపెన్ అయితే అవుతుందండి, కంగారేం లేదు, ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి కొంతమందికి లేట్గా అవ్వచ్చు, కొంతమందికి త్వరగా కూడా అవ్వచ్చు.
అంటే జాయిన్ అవ్వడానికి రెడీగా కొన్ని సెట్టింగ్స్ అయితే అవి యాప్లో జరుగుతూ ఉంటాయి.
మీరు మాత్రం కంగారేం పడకుండా నేను చెప్పింది ఫాలో అవ్వండి, సరిపోతుంది.
దానికోసం కొంచెం టైం అనేది తీసుకుంటుందండి.
మనకైతే కొంచెం టైం పడుతుందని చెప్పుకోవచ్చు.
కాబట్టి కొంచెం మనమైతే వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది.
అది మొబైల్ మీద బేస్ అయిందండి, కొన్ని మొబైల్స్లో ఫాస్ట్గా అవుతుంది, కొన్ని మొబైల్స్లో స్లోగా అయితే అవుతుందండి.
కొన్ని మొబైల్స్లో ఫాస్ట్గానే అయిపోతుంది, కొన్ని మొబైల్స్ మాత్రం టైం అనేది తీసుకుంటాయి. కాబట్టి ఇదైతే గమనించండి. ఇలాగ మనకైతే కొంచెం టైం తర్వాత ఇంటర్లింక్లో రీడైరెక్ట్ అయిన తర్వాత ఆ లింక్ మీద క్లిక్ చేయంగానే మనకి ఈ విధంగా జాయిన్ అని అయితే కనిపిస్తుంది. మనంటే మనం ఎవరికైతే ఇన్వైట్ లింక్ పంపిస్తామో వాళ్ళు ఆ లింక్ క్లిక్ చేస్తే ఈ విధంగా కనిపిస్తుంది.
మీకు కనిపిస్తుంది కదండి, అక్కడ చూడండి, సెక్యూరిటీ గ్రూప్ నుంచి మీకు ఇన్వైట్ లింక్ అయితే రావడం జరిగింది అని మనకైతే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి.
ఆ తర్వాత జాయిన్ మీద అయితే క్లిక్ చేయాలి వాళ్ళు, ఎందుకంటే మన గ్రూప్లోకి రావడానికి జాయిన్ మీద క్లిక్ చేస్తే తప్ప రారు.
ఇక్కడ చూడండి, ఇంకా నాలుగు స్లాట్స్ మాత్రమే ఉన్నాయి ఈ గ్రూప్లో జాయిన్ కావడానికి.
కాబట్టి జాయిన్ మీద అయితే క్లిక్ చేయాలండి.
జాయిన్ అనే బటన్ అయితే ఇప్పుడు మనం పంపించిన సార్ గారికి అయితే ఓపెన్ అయిన తర్వాత కనిపిస్తుంది.
వెంటనే క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ యాడ్ అవుతారనమాట వాళ్ళు. అది కూడా చూద్దాం ఇప్పుడు.
ఇది interlink యాప్లో జాయిన్ బటన్ మీద ఇప్పుడు వాళ్ళు నొక్కుతున్నారు.
ఇప్పుడు ఎవరైతే ఉన్నారో మా డాడీ మా డాడీ అయితే ఇక్కడ జాయిన్ మీద అయితే క్లిక్ చేయాలన్నమాట.
జాయిన్ బటన్ మీద అయితే వారైతే ఇక్కడ నొక్కడం జరిగిందండి. ఇక్కడ చూడండి, జాయిన్ గ్రూప్ సక్సెస్ఫుల్లీ అని కూడా పైన అయితే అక్కడ నోటిఫికేషన్ పడిపోయింది.
క్లిక్ చేయంగానే ఇక్కడ వాళ్ళ యొక్క మొబైల్లో కూడా గ్రూప్ అనేది కనిపిస్తుందండి.
ఓకే, ఇప్పుడు చూడండి, ప్రజెంట్ అయితే నేను ఒక్కడే ఉన్నాను కదా, ఒక్కసారి నేను బ్యాక్కి వెళ్ళి వస్తాను, అప్పుడు మీకు అర్థమైంది నేను చెప్పేది ఏంటో.
ఇక్కడ చూసుకోవచ్చు. అంటే ఈ గ్రూప్లో ఎంతమంది ఉన్నారు మనం కాక అని చెప్పేసి వాళ్ళ మొబైల్లో కూడా కనిపిస్తుంది అనమాట.
ఓకే, చూసారు కదండి, నేను ఇన్వైట్ చేసిన వ్యక్తి పేరు అయితే ఇక్కడ రాజు అని పేరు కూడా వచ్చేసింది క్లారిటీగా.
ఇంకా మనం ఒకసారి రీఫ్రెష్ చేసి చూద్దాం మన మొబైల్లో.
సో ఈ విధంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చండి.
ఈ మొబైల్లో చూస్తుంటే మనకి ఇక్కడ యాడ్ అయిపోయింది.
కాబట్టి ఇంకొక ముగ్గురిని కూడా నేనైతే రిఫర్ చేస్తాను మా.
చూసుకుంటే మనం ఎవరికైతే లింక్ పంపించామో వాళ్ళు జాయిన్ బటన్ క్లిక్ చేయంగానే మన యొక్క గ్రూప్లో అయితే యాడ్ అయిపోయారనమాట. ఇది చాలా సింపుల్ ప్రాసెస్. ఇదే ప్రాసెస్లో మీరు ఇంకొక త్రీ మెంబర్స్ని కూడా రిఫర్ చేయొచ్చండి. ఎవరైతే నేను క్రియేట్ చేసినటువంటి గ్రూప్లో ఉండాలని అనుకుంటున్నారో, నా రిఫర్ జాయిన్ అవుతారో వాళ్ళకి అవకాశం ఉంటుంది. యాక్టివ్గా ఉండే మెంబర్స్కి నేను అవకాశం అనేది ఇస్తానండి. ఇంకా మన interlink వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వండి. నా లింక్ ద్వారా జాయిన్ అయిన వాళ్ళకి పర్సనల్గా నన్ను కాంటాక్ట్ అయ్యి డౌట్స్ కూడా క్లియర్ చేస్తానండి. Thank you, thank you very much.